హాయ్ అండి, welcome to Mokshasri kitchen. ఈరోజు తొలి ఏకాదశి పండగ కదండి, నేనైతే ప్రసాదాలు చేస్తున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి శనగ గుగ్గిళ్ళు అండ్ పప్పుల పిండి, ఇంకా గుగ్గిళ్ళ చారు కూడా చేస్తున్నానండి. వాటి ప్రాసెస్ ఏంటో చూపిస్తాను రండి. శనగలను తీసుకొని ముందు రోజు నైట్ శనగల్ని వాటర్లో వేసి ఓవర్ నైట్ అంతా నాననివ్వాలి. శనగల్లో ప్రోటీన్ అధికంగా ఉంటుందండి. వీటిని అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకు కూడా అప్పుడప్పుడు పెడుతూ ఉండాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి బాగా నానిపోయి ఉన్నాయి కదండి. వీటిలో కొంచెం సాల్ట్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని 15 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వండి. వీటికి పెద్ద సమయం పట్టదండి. ఆల్రెడీ ఓవర్ నైట్ అంతా నానున్నాయి కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి. ఉడికాయి కదా, స్టవ్ ఆఫ్ చేసి చూడండి ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసి వడకట్టుకుందామండి. మిగిలిన వాటర్తో చారు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా రుచిగా ఉంటాయండి. ఇది ఇలా పక్కన పెట్టుకొని గుగ్గిళ్ళను తాలింపు వేసుకుందామండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని వేడయ్యాక పోపు దినుసులండి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అండి. చిటపట్లాడాక 2 ఎండుమిర్చి కూడా వేసానండి. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం చిటికెడు పసుపు అండి, 1 టీ స్పూన్ ఉంటుంది, వేసి బాగా కలుపుకొని 1 టేబుల్ స్పూను కొబ్బరి పొడి అండి వేసి కలుపుకొని, అలాగే మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగలు కూడా వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసేసుకోండి. నెక్స్ట్ మనము పప్పుల పిండి తయారు చేద్దామండి. దానికోసం 2 కప్పుల పుట్నాల పప్పు తీసుకున్నాను. 2 కప్పుల పుట్నాల పప్పుకి 1 కప్పు బెల్లం అండి తురుముకున్నాను. నెక్స్ట్ 2 యాలకులండి వేసుకొని 1 టేబుల్ స్పూను కొబ్బరి పొడి అండి, ఎండు కొబ్బరి పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అంతే అండి, ప్రసాదాలు రెడీ అయిపోయాయి. చూడండి ఇలా ఉండాలి, మరీ మెత్తగా పట్టుకోవద్దు, అలానే బరకగా పట్టుకోవద్దు. మెత్తగా పట్టుకుంటే తినేటప్పుడు గొంతు పట్టుకుంటుందండి పిల్లలకి. పక్కా తీసేసుకుందాము. అంతే అండి, దేవుడికి ప్రసాదం అయితే పెట్టేద్దాము.
ఇప్పుడు ప్రసాదం పెట్టేసి నేనైతే పూజ చేసేసుకున్నానండి. మేమైతే కొబ్బరికాయ కొట్టకూడదు, మా ఇంటి పెద్దవాళ్ళు కాలం చేశారండి. అందువల్ల మేము కొబ్బరికాయ 6 నెలల వరకు సూతకం ఉంటుంది కాబట్టి కొబ్బరికాయ కొట్టమండి. నార్మల్గానే పూజ చేసేసుకున్నాను. ఇప్పుడు చారు చేసుకుందాము. దానికోసం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. వాటర్లో ఒక పావు గంట సేపు నానపెట్టాలండి బాగా. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు ఉడకబెట్టుకున్న శనగలండి, అలాగే ఒక టేబుల్ స్పూను ధనియా జీలకర్ర పౌడర్ వేసానండి. ఒక టేబుల్ స్పూను కొబ్బరి పౌడర్ వేసుకున్నానండి. కొన్ని వెల్లుల్లి రెమ్మలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే మన చారు ఇవి ఉన్నాయి కదా, గుగ్గులు ఉడకబెట్టుకోగా మిగిలినవి వాటర్ ఉన్నాయి కదా, అందులో ఈ మసాలా పౌడర్ అంతా వేసేసి కలుపుకున్నానండి. అలాగే రసం తీసి పెట్టుకున్న చింతపండు రసం కూడా వేసేసానండి. ఒక టీ స్పూను పసుపు అండి, రుచికి సరిపడా సాల్ట్ నేను ఇక్కడ కల్లుప్పు వేస్తున్నాను. ఒక టీ స్పూన్ కారం వేసుకున్నానండి. ఎక్కువ కారం అయితే నేను వేయట్లేదు, మీరు కారం తినగలిగితే వేసుకోండి. ఒక హాఫ్ లీటరు వాటర్ వేస్తున్నానండి. వేసి బాగా కలుపుకోవాలి. నాకు గిన్నె సరిపోలేదు కాబట్టి కొంచెం పెద్ద గిన్నె తీసుకున్నానండి. అలాగే ఆయిలు, పోపు దినుసులు, కరివేపాకు, ఒక ఆనియను, 2 పచ్చిమిర్చి, 2 టమోటాలు తీసుకొని తరిగి పెట్టుకున్నానండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూను పోపు దినుసులండి, అలాగే 2 ఎండుమిరపకాయలు తుంచేసుకున్నాను. 2 రెమ్మల కరివేపాకు వేసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు వేసి బాగా కలుపుకోండి. నెక్స్ట్ టమోటా ముక్కలండి, అవి కూడా వేసుకొని కొంచెం మెత్తబడే వరకు వేగనివ్వండి. ఇప్పుడు చారులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. అంతే అండి, వేసి మొత్తం కలిపేసుకోండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక 15 మినిట్స్ బాగా మరగాలండి. దాంట్లో నేను కొంచెము ఒక 2 టేబుల్ స్పూన్ల గుగ్గిళ్ళండి, అవి వేయడం వల్ల చారు చాలా టేస్ట్గా ఉంటాయండి. తినేటప్పుడు పంటి కింద తగులుతూ చాలా రుచిగా ఉంటాయి చారు. వీటిని ఒక 15 మినిట్స్ బాగా మరగనిద్దామండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. చూశారు కదా, బాగా మరిగాయి. ఒక్క నిమిషము కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం కలిపి స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీకరమైన శనగ గుగ్గుల చారు రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల అందరికీ రీచ్ అవుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for all.